చందు అయితే డబ్బుల గురించి ఆలోచిస్తాడు. శ్రీవల్లి అయితే చందుకి పది లక్షల అవసరం ఉంది పెళ్ళికి, పది రోజుల్లో సమకూర్చొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు అయితే ఇంటికి వచ్చి చందు అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. పది లక్షలు ఎలా అరేంజ్ చేయాలి, ఎలా సర్దుబాటు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు చందు. ఫోన్ చేసి ఆ ఫ్రెండ్తో అలా అయితే మాట్లాడుతూ ఉంటాడు. హలో అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఆ చెప్పరా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. నాకు ఒక పది లక్షలు అవసరం పడ్డాయిరా, దయచేసి ఆ ఒక పది లక్షలు ఇవ్వగలవా అని చెప్పి పది రోజుల్లో ఇచ్చేస్తాను ఇవ్వగలవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే చందు వాళ్ళ ఫ్రెండ్ అయితే సారీరా, నిన్నే నాకు తెలిసిన అతనికి డబ్బులు ఇచ్చాను, అవి రావడానికి ఒక పది రోజుల టైం పడుతుంది, I'm sorry రా నేను ఇవ్వలేను అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసి చందు అయితే ఇంకా తెలిసిన వాళ్ళకి వేరే ఫ్రెండ్స్ వాళ్ళకి అయితే ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. ఎవరు కూడా లేవు అని చెప్తారు. ఆ మాటలు విని చందు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు పది లక్షలు ఎలా నేను సర్దుబాటు చేయాలి, శ్రీవల్లికి ఎలా ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. చందు అయితే అలా ఆలోచిస్తూ ఉండగా సడన్గా చందు భుజం పైన అయితే ఒక అతను చేయి వేస్తాడు. వెంటనే చందు అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఆ ఎవరు అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే భుజం పైన ఉన్న చేతును చూస్తూ అలా వెనకకి తిరిగి చూస్తూ ఉంటాడు చందు అయితే. అక్కడ ఎవరున్నారు, అసలు ఎవరు వచ్చారు, నేను ఫోన్లో మాట్లాడింది అంతా వినేశారా ఏంటి అని చెప్పి చాలా కంగారు పడుతూ వెనుకకు మళ్ళీ చూస్తూ ఉంటాడు చందు అయితే. అక్కడ రామరాజు అయితే నిల్చుంటాడు. వాళ్ళ నాన్నని చూసిన చందు అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు, ఇంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఏంటి ఏం ప్రాబ్లం చెప్పురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. మరి చందు వాళ్ళ నాన్నకి ఉన్న సమస్య గురించి చెప్తాడా, మరి దాస్తాడా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.